Hi friends, welcome back to our channel. అందరు ఎట్లరు మంచిగుర్రా? మేమైతే మంచిగా ఉన్నాం. వీడియోస్ అయితే ఈ మధ్యలో అప్లోడ్ అయ్యాక చాలా డేస్ అవుతుంది. ఇప్పుడైతే మళ్ళీ కొంచెం ఫ్రీ అయినాకనైతే మీ ముందుకు వచ్చిన koyya makka videos ఎప్పటి నుంచో మన వీడియోలను అయితే అప్లోడ్ చేస్తున్నా కదా, అందులో భాగంగా ఇప్పుడైతే మనకు 100 రోజుల తర్వాత కొయ్య మక్క ఎలా ఉంది అనేది అయితే ఈరోజు చూద్దాం. ఇప్పటికైతే మనం మక్కేసి అయితే 3 నెలల మీద 10 రోజులు అవుతుంది, అంటే 100 డేస్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికైతే మక్క చూడండి ఎట్లయిందో, ఇంత జిబ్బు జిబ్బు అయిపోయింది మనకు. అందులో నడ రాకుండా హైట్ పెరిగింది కదా. మా తమ్ముడైతే నడుతుండ అలాగెళ్ళి పొద్దున పొద్దున మొత్తం ఆకులు చేరకపోతే మనకు జల్లు పడతాయి నెత్తి మీద, అండ్ మంచి కూడా ఉంటుంది కాబట్టి పొద్దున్న అయితే నడుచుడు చాలా కష్టం. ఈ 100 రోజుల టైంకి అయితే మక్కనైతే ఎట్లుందంటే మొత్తం అయితే జల్లుకి వచ్చింది, మనకు మొత్తం పీసు కూడా వెళ్ళింది. ఈ టైంలోనైతే జల్లు మందు తెస్తాం, లాస్ట్ మందు అన్నట్టు ఇది యూరియా వేయాలి. మీరు చూడొచ్చు వీడియోలో అయితే కంకి అయితే కొంచెం వచ్చింది, అంటే దాన్నే పీస్ అని అంటారు. కొద్దిగా వెళ్ళాక వేసుకోవాలి, ఇక కంకి అయితే స్ట్రాంగ్ అయిద్ది. మనమైతే యూరియా బస్తాలు అయితే తెచ్చిన ఎన్ని మన ఎకరానికి అయితే ఒక 4 చొప్పున మొత్తం 2 ఎకరాలకి 8 బత్తలు అయితే వేసినాం. మనం తక్కువ 6 బత్తలు కూడా వేసుకోవచ్చు. ఎప్పుడైతే మనం మక్కకు వేస్తాం, ఈసారి చల్దాం అనుకున్నాం మక్కల, అందుకే సగం సగం అయితే బత్తలు చేసుకుంటున్నాం. మన వడ్లకైతే వేసుకోవాలి, ఒడ్డుకు అటు రెండు ఇటు రెండు వేసుకుంటే మనకు మక్క జల్లు మంది వేసేటోళ్ళకైతే ఈజీగా అటు పోయినప్పుడైతే తీసుకొని మళ్ళీ సర్వలో వేస్తారు. అందుకైతే మేము సగం సగం అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు ఈ వడ్ల పంట అయితే సగం సగం చేసి మనకు వేయాలి. మనమైతే సన్నపూర తెచ్చిన ఈసారి అయితే ఈ దొడ్డిది దొరకలే, దొడ్డు యూరియా అయినా సన్నపూరి అయినా రెండు రకాలు ఒకటే, బట్ మక్కకు ఏదైనా పర్లేదు. పొలంకైతే దొడ్డి అయితే కొంచెం చల్లంగా మంచిగా ఉంటుందని దొడ్డి చల్లుతారు. ఇది మక్కకే కాబట్టి మనం వేసుకోవచ్చు సన్నపుది. మొత్తానికైతే సగం సగం అయితే మొత్తం కట్టినాం వక్కలు ఇట్లా. వీటిని ఇక తీసుకుపోవాలి. ఇక నేనైతే వేస్తున్నా అక్కడక్కడ. ఈ పొద్దున్నైతే నడుచుడు కష్టం ఉంది వడ్ల పొంటి, అంత మంచు పడ్డది. ఇలా వేసుకోవడం వల్ల మనకు వడ్ల పొంటి మందేయడానికి ఈజీగా ఉంటుంది. ఊరికే ఒక దగ్గరకు పోయి తీసుకునే అవసరం లేదు. మనం ఎటు సైడ్ వెళ్తే అటు సైడు వేసుకుంటా మనకు బత్తలు కనబడితే అందులో మళ్ళీ తీసుకొని తీసుకోవచ్చు మందు మొక్కకు. మొక్కనైతే చూడొచ్చు ఇలా ఉన్నది. ఇప్పటికైతే మొత్తం జల్లు వెళ్ళింది. ఇదే జల్లు అంటే మనకు మీద ఇట్లా ఫ్లవర్ లాగా మొత్తం వస్తుంది. ఇదైతే బాగా రాలుతుంది మనకి ఇలా దీర్ఘంగా, దీన్నే జల్లు అంటారు.
చూడండి ఎట్లా రాలుతుందో మనకు. అండ్ ఒడ్ల పొంటి కూడా గడ్డి అయితే బాగున్నది, గడ్డి మందు కొట్టని కాడిది, అందుకే గడ్డి బాగా పెరిగింది. ఇప్పుడైతే కొట్టుడు కష్టం ఇలా గడ్డి మందు, కొడలతో కొయ్యాలి. చూస్తురు కదా మనకు ఒడ్ల పొంటి నర్సరీ అయితే డేంజర్. ఇప్పుడు పెద్ద పెద్ద పాములు అయితే తిరుగుతాయి. మక్కనైతే వేసుడైతే మొదలు పెట్టిర్రు జల్లు మందు. ఈసారి చల్లుతున్నాం, కర్ర కర్రకైతే వేస్తలే, ఎందుకంటే మనకు టైం బాగా తీసుకుంటుంది. చల్లినా కూడా అదే రిజల్ట్ వస్తుందని అయితే ఈసారి చల్లుతున్నాం. ఎప్పుడు కూడా మేము మక్కకైతే వేసినాం కర్ర కర్రకు, ఇప్పుడైతే పొలంలో వెళ్ళినట్టయితే కిందికి వెళ్ళి అలిపిస్తున్నాం. ఇది ఎట్లుంటుంది అనేది ఈసారి అయితే తెలుస్తుంది. బాగా మంది అయితే చల్లిర్రు. ఇప్పుడు నేను కొంచెం పల్చగా ఉన్న కానీ అయితే వీడియో తీస్తున్నా. మక్క మనకు మంది ఏర్పడుతుర్రు వేసేటోళ్ళు, మా అమ్మనైతే ఎత్తుంది. కానీ బాగా జిబ్బున్న కాడ మక్క ఇట్లా ఒత్తున్న కాడ అయితే కష్టం ఇల్లు కనవాడు. ఇప్పుడు నేను హైట్ ఒడ్డు మించి అయితే తీస్తున్నా. ఇలా అయితే వేస్తుర్రు. ఇలాగా ముగ్గురు అయితే వేసడానికి అయితే వచ్చిర్రు మన 2 ఎకరాలకు. అయితే వీడియో అయితే కొద్దిసేపు చూడండి, మనకి మందు ఎట్లా వేస్తారు అన్నది అయితే చూపిస్తా. ఒకసారి అయితే క్లియర్గా చూడండి. మక్కనైతే మధ్యలో చూడండి, అలాగే కొంచెం చిన్నగా ఉంది, దానంత హైట్ ఉండదు. చెప్పిన కదా వాటర్ ప్రభావం వల్ల భూమి తొక్కుడవడం వల్ల కొంచెం చిన్నగా ఉంటుందని ఇలా ఉన్నది ఇప్పటికి కూడా. ఇప్పుడు ఈ మందు వేసేటప్పుడు అయితే ఈ ఇసొంటి కర్రలకైతే మనం ఒక్కొక్క కర్రకి వేసిర్రు, మిగతా కాడ అల్లిర్రు అంత పెద్దగా ఉన్న కాడ, ఎందుకంటే ఇది కొంచెం లేచి చిన్న కంకైనా పెడుతుందని. మా వాళ్ళు అయితే మందు వేసుకుంటూ పోయిన కొద్దీ నేనైతే మక్కకైతే వెంటనే నీళ్ళు వేసుకుంటూ వచ్చిన. కానీ ఒక మడి వేసిన కొద్దీ అదే మడికి మొత్తం వాటర్ అయితే వేస్తున్నా. మనం మార్నింగ్ కూడా కట్టుకోవచ్చు, కానీ కరెంటు మనకు నీళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి వెంటనే వేసిన, వాళ్ళు వేసుకుంటూ పోతురు కదా అని చెప్పి. మనం పంపు కాలువలు అయితే మంచిగా ఉపయోగపడ్డాయి మొక్క వేసేటప్పుడు వేసిన కాలువలు అయితే. చూడండి నీళ్ళు అయితే ఇలా వస్తున్నాయి. మందు అయితే సన్నపూరినే వెళ్ళాం కదా, అలా వెంటనే కరుక్కుంటూ పోద్ది మనం నీళ్ళు వేస్తే.
కర్రనైతే చూడొచ్చు ఎంత స్ట్రాంగ్ అయిందో. ఈ కాండ పురుగు అయితే ఏది తినలే, అందుకే మన కాడనైతే మంచిగా ఉన్నది మక్క. అలా తింటే అది వెంటనే చనిపోద్ది. చూడొచ్చు పీసులు కూడా కంకి పీసులు వెళ్తున్నాయి మెల్లమెల్లగా. ఒక్కొక్క కర్రకైతే 2 ఉన్నాయి. మన ఈ అడ్వాంటా రకంలో అయితే చాలా వరకు 2 పెడతాయి, అందుకే ఇత్తనం పెడతాం. అంటే ఒకటి మంచిగా పెడుతుంది, ఇంకోటి నార్మల్ చిన్నగా పెడుతుంది కంకి. కానీ 2 కంకులు అయితే లెక్కగా ఉన్న ఒక్క కంకి పెడితే మాత్రం మంచిగా పొడవు మంచిగా దొడ్డు ఉంటాయి కంకులు తిని. ఇప్పుడే చూడండి ఈ సైజు ఉన్నాయి, ఇంకా మంచిగా అవుతుంది పోను పోను. జల్లు మందు వేసినాక మనం ఇంకో 20 రోజుల నెల వరకు అయితే. జల్లు అయితే ఎర్ర జల్లు ఇది మేము వేసిన మక్కనైతే, కొన్ని తెల్లగా ఉంటాయి. మొత్తానికైతే నీళ్ళు అయితే వేసిన పారుతుంది, ఇక 2 రోజులు అయితే వారుతుంది. చూసిరుగా ఫ్రెండ్స్, మన ఇప్పటివరకు అయితే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. మీరు కూడా జల్లు మందు అనేది చేత్తోని కర్ర కర్రకేసిరా లేకపోతే చల్లిర్రా అనేది కామెంట్ చేయుర్రి. వీడియో ఇప్పటివరకు చూసిన అందరికైతే thanks. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.